శ్రీ సంతోషిమాత ఆలయం కేజే పురం. ఈ యొక్క సంతోషిమాత ఆలయం వద్ద ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 12 గంటల నుంచి 2 గంటల వరకు భోజనాలు ఉంటాయండి. ఇటువైపుగా ఇలా పాఠశాలలు అయితేనేమి, భక్తులు అయితేనేమి, ఎవరైనా సరే చక్కగా వచ్చి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నామండి. నమస్తే సార్. సార్, ఏ ఊరు సార్ మీది?
సరే సార్.
భోజనాలు ఎలా ఉన్నాయి సార్?
బాగున్నా సార్.
ఇది ఏ గుడి తరపు నుంచి పెడుతున్నాం తెలుసండి?
సంతోషిమాత తెలియదు.
Okay sir, thank you.
ఇప్పుడు వచ్చినా ఈ వెంకటేశ్వర భోజనం చేసి వెళ్తాం.
ఏ సార్?
ఎప్పుడు వచ్చినా ఈ అమ్మవారిని దర్శించుకుని భోజనం చేసి వెళ్తాం.
ఓకే సార్, చాలా సంతోషం.
నేను ఎప్పుడు వచ్చినా.
ప్రతిరోజు 12 గంటల నుంచి 2 గంటల వరకు ఉంటే ఎప్పుడైనా ఆగిపోవచ్చు.
నేను ఎప్పుడు వచ్చినా
ఓకే సార్. నన్ను ఎవరైనా మాట్లాడతారా? చెప్పండి, ఏ ఊరు నాన్న?
అనకాపల్లి అండి.
అనకాపల్లి. ఇది సంతోష్ మాత గుడి తరపు నుంచి ప్రతిరోజు భోజనాలు పెడతామండి, ఇచ్చాను అని చెప్పండి సార్. భోజనాలు అవి ఎలా ఉన్నాయి సార్?
బాగున్నాయండి.
బాగున్నాయండి.
బాగున్నాయి సార్.
మీరు ఏమైనా మాకు దేవస్థానానికి ఏమైనా సలహా ఏదైనా చెప్తే మేము దాన్ని, అంటే ఏమైనా లోటుపాట్లు ఉంటే దాన్ని మేము ఆచరించడానికి రెడీగా ఉన్నాం. ఏముంటే చెప్పండి.
ప్రస్తుతానికి లేవండి.
ఏవా? ఓకేనండి, thank you. మీది నాన్న?
మాది బయ్యవరం.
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 ఓకేనండి, thank you.
బాగున్నాయండి.
జై మాత. ఓకే అండి, జై మాత, జై జై మాత, సంతోష్ మాత.